అమ్మాయిలు ఎంత చక్కగా అందంగా రెడీ అయితే, ఆకర్షణీయంగా రెడీ అయితే, లోపల వేదన లేకుండా, బాధ లేకుండా, ఏడవకుండా ఇంట్లో చాలా కళకళలాడుతూ ముగ్ధ మనోహరంగా ఇంట్లో తయారవుతూ హుషారుగా ఉంటారు. ఆ ఇంటి యజమానికి డబ్బు సంపద వస్తుంది. ఆ ఇంట్లో ప్రతి ఒక్కరూ కళకళలాడుతూ ఉంటారు. చెడు శక్తులు అనే నెగిటివ్ ఆ ఇంట్లో ఒక క్షణం కూడా ఉండవు. ఎందుకని? ఆ ఆనందాన్ని తట్టుకోలేక వాటికవే పారిపోతాయి. ఎవరైతే రోధిస్తూ ఉంటారో, బాధపడుతూ ఉంటారో అది రివర్స్ అవుతూ ఉంటుంది. చూడండి, ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే, ఈ నెల రేపు ఆదివారం ఇరవయో తారీఖున, ఈ జూలై ఇరవయో తారీఖున బెంగళూరులో మనం స్పెషల్ క్లాస్ కోటీశ్వర్ల క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. అంటే మనం ఈ జీవితం చాలా బాధల్లో ఉంటూ ఉంటారు, జాబ్ రాకుండా ట్రై చేస్తూ ఎంతో డిప్రెషన్లో ఉంటూ ఉంటారు, లేదా జాబ్లో ప్రాబ్లమ్స్ ఉంటా ఉంటాయి, ఆఫీస్లో సపోర్ట్ చేయక చాలా మంది ప్రమోషన్ కోసం ట్రై చేస్తున్న అవ్వకపోవటం, ఆ బిజినెస్లో లాస్ రావటం, లేకపోతే ఎవరు సహకరించకపోవటం, ఏదో ఒక డిప్రెషన్లో ఎవరి చేతిలో మోసపోవటం, ఏదో ఒక దాంట్లో పెట్టుబడి పెట్టి లేకపోతే స్కామ్లో, ఇలాంటి చాలా చాలా ప్రాబ్లమ్స్లో ఫేస్ చేస్తూ, ఇంకా ఆర్థికంగా లైఫ్ పార్ట్నర్ విషయంలో అంటే కోరుకున్న వ్యక్తి రాకపోవడం, లేకపోతే ఇంకా చాలా చాలా విషయాలు ఉంటాయి. ఏది చూసినా వీళ్ళకి రివర్స్ అవుతా ఉంటుంది. మరి అలాంటప్పుడు ఆ నెగిటివ్ తొలగించుకుని సరైన సంపద దిశగా, డబ్బు దిశగా మనకి అనుకూలంగా వచ్చేలాగా ఆ విశ్వశక్తితో ఎలా మనం అడ్వాన్స్డ్ విజువలైజేషన్ చేయాలి, ఆ నెగిటివ్స్ పోవటానికి ఎలాంటి హీలింగ్ చేసుకోవాలి, శుద్ధి చేసుకోవటం అంటారు హోపోనోపోనో అడ్వాన్స్డ్ క్లాస్. ఇంకా ప్రతి రాత్రి క్రియేషన్ బుక్లో స్పెషల్గా రాసుకోవటం, దానికి ఏం చేస్తే మన కోరికల విషయంలోకి వెళ్తాయి, చాలా విషయాలు ఉంటాయి. సో లైవ్ చేయించడం జరుగుద్ది అడ్వాన్స్డ్ మెడిటేషన్, అడ్వాన్స్డ్ హోపోనోపోనో. ఇంకా లోపల ఆత్మశుద్ధిలో పేరుకుపోయిన చెత్త అంతా కూడా క్లియర్ అవ్వకపోతే డబ్బు రాదు, ఆరోగ్యం రాదు, అందంగా ఉండం, డిప్రెషన్, ప్రతి దానికి ఏడ్ చేస్తూ ఉంటారు చాలా మంది. చాలా కష్టంగా ఉంది, నేను లీడ్ చేయటం, ఎవరు సపోర్ట్ చేయట్లేదు, అంతా వ్యతిరేకంగా ఉన్నారు. ఇదంతా ఏంటి? నెగటివ్. దీన్ని తొలగించే కార్యక్రమం తెలియదు. ఎన్ని చోట్ల తిరుగుతారో సంవత్సరాల తరబడి అది పోదు. ఎందుకంటే సబ్ కాన్షియస్ మనసులో ఏర్పడ్డ పెద్ద పెద్ద నెగటివ్ ఫ్రేమ్స్ అన్ని లక్షల్లో పెరిగిపోవటం ద్వారా వేరే ఏది చేసినా సరే అది పోదు. సో దాన్ని ఎలా తొలగించాలి? ఒక్కొక్క పర్సన్ని స్పెషల్ సమయం కేటాయించి లాస్ట్లో విడిగా మాట్లాడుతూ వాళ్ళ సమస్య ఇతరులు వినకుండా కేవలం గురువు మాత్రం విని ఆ హీలింగ్ ప్రేయర్ చేస్తూ వాళ్ళ ధైర్యాన్ని ఎలా నింపాలి, వాళ్ళ కోసం స్పెషల్గా వాళ్ళు ఎదిగేలాగా ఈ ప్రపంచంలోకి ఎలాంటి థాట్స్ని, ఎలాంటి అడ్వాన్స్డ్ విజువలైజేషన్ ఎంత ప్రేమతో, ఎంత ధైర్యంతో, ఎంత ఆత్మవిశ్వాసంతో పంపించాలి, అలాంటి ఎన్నో విషయాలు ఈ స్పెషల్ క్లాస్లో ఉంటాయి. గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది.
ఇకపోతే ఇలా నా లైఫ్ మారాలి, నాకు అర్థం కావట్లేదు, ఎంత చేసినా నా లైఫ్లోకి నేను కోరుకున్న రేపటి భవిష్యత్తు ధనవంతుడిగా ఎదగాలి, అందరికంటే పేరు ప్రఖ్యాతులతో నేను ఈజీగా ఎదగాలంటే ఆ మెలకువలు తెలియట్లేదు అన్నవాళ్ళు ఈ క్లాస్కి అటెండ్ అయినప్పుడు చాలా విషయాలు నేర్చుకుంటారు. ఏ కుటుంబంలో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు, ఆ కుటుంబం బాగుపడడానికి ఒక మెట్రో సిటీస్లో లైఫ్ని లీడ్ చేయాలంటే మన దగ్గరికి అవకాశాలు ఎలా వస్తాయి, మనల్ని మోసం చేసేవాళ్ళు మనం వదిలిపెట్టి వెళ్ళిపోయేలాగా, ఎవరి చేతిలో మోసపోకుండా మీ ఆరాని ఆ విశ్వశక్తితో ఎలా కనెక్ట్ అయ్యేలాగా, ఆరా పెరిగేలాగా ఏం చేయాలి, ఆ నెగిటివ్ని తొలగించడానికి విలువైనటువంటి విషయాలు ఎన్నో ఉంటాయి. ఆ కుటుంబం ఎప్పుడు కూడా అష్టైశ్వర్యాలతో ఏ సిటీలో ఉన్నా సరే గొప్పగా ఎదగటానికి, తన చుట్టూ తన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని వానికి అనుకూలంగా మార్చడానికి ఏం చేయాలి, ఆ అవకాశాల వెళ్ళు వెతుక్కుంటూ వీళ్ళ దగ్గరికే వచ్చేలాగా ఆ విశ్వశక్తి ప్రపంచాన్ని మనుషుల్ని చైతన్యపరిచి మంచి మంచి అవకాశాలు, సంపన్నులయ్యే అవకాశాలు ఎలా ఇస్తుంది, అలాంటి ఎన్నో విషయాలు మీరు నేర్చుకుంటారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లైఫ్ మారాలి, ఎక్కువ ప్యాకేజీతో సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ రావాలి, లేకపోతే బిజినెస్ పెట్టాలి, లాస్ రాకుండా ఆ లాస్ వస్తున్నది ఆగిపోవాలి, మంచి బిజినెస్ పెట్టాలి, ఒక లైఫ్ పార్ట్నర్ కోరుకోవటంలో అన్ని రకాల యోగ్యుడైన యోగ్యురాలైన అనంత విశ్వశక్తి ఆశీస్సులున్న మంచి వాళ్ళని మీ లైఫ్ లోకి ఇబ్బందులు లేకుండా సొసైటీలో పేరు ప్రఖ్యాతులతో జీవించేలాగా అలా ఎలా కోరుకోవాలి, ఎలా క్రియేట్ చేసుకోవాలి రేపటి భవిష్యత్తుని, ఇలాంటి ఎన్నో విషయాలు ఉంటాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ బెంగళూరు క్లాస్కి ఇరవై తారీఖున ముందుగానే ఎన్రోల్ చేసుకోవాలి, రిజిస్టర్ చేసుకోవాలి. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే. కొన్ని లిమిటెడ్ సీట్స్ పెట్టాము, ఎందుకంటే వన్ టు వన్ మనం మాట్లాడాలి కాబట్టి ఎక్కువ మందిని తీసుకోవట్లేదు. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు బుక్ చేసుకోండి ముందుగానే. అదేవిధంగా విజయవాడలో మనం ఇదే క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. విజయవాడ సరౌండింగ్ లో ఉన్న వాళ్ళు ఇంకా ఏ ప్లేస్ కైనా ఎవరైనా క్లాస్కి రావచ్చు. ఒక ఆరు నెలల పాటు లేదా సంవత్సరం పాటు ఈ సంపద, డబ్బు, అనంత విశ్వశక్తి జ్ఞానాన్ని వంట పట్టించుకునేలాగా, అందుకైతే మనకు పెరిగిపోయిన నెగిటివ్ అంతా తొలగిపోవాలంటే ఈ విశ్వ సంపదలు, విశ్వ సూత్రాలు, విశ్వ రహస్యాలను ఆ ఆత్మకు అలవాటు చేయాలి. ఆరు నెలలు సావాసం చేస్తే వాళ్ళు వీళ్ళు అవుతారంట కదా, దీంతో సావాసం చేయాలి. గురువులతో ఆ జ్ఞానాన్ని ఆత్మకి వంట పట్టిస్తూ దాన్ని పట్టుకునే వరకు ఓపిక పట్టాలి. వన్స్ మీ ఆత్మ ఈ విశ్వ సంపదలు, విశ్వ జ్ఞానాన్ని పట్టుకుంది అంటే ఓకే, ఆ నెగిటివ్ని పూర్తిగా తీసేస్తుంది. దీన్ని ఒక రాజమార్గంలో మన దగ్గర తీసుకొస్తుంది. మనం ఏమని ఆలోచిస్తామో దాన్ని పొందుతాం. ఈ ఆలోచనలు రిచ్ రిచ్ ఇవి, ఇవన్నీ మన ఆత్మకు అలవాటు చేయాలి. ఆ అడ్వాన్స్డ్ విధానం ఏంటి, ఈ క్లాస్లో చాలా విషయాలు నేర్చుకుంటారు. మీకు మైండ్ రీఫ్రెష్ అవుతుంది. సంపద రాజమార్గం మీ వైపు వచ్చేలాగా అలాంటి అవకాశాల వెల్లువ, డబ్బు సంపాదించడానికి ఆ జ్ఞానం, అంతులేని క్రియేటివిటీ ఈ ప్రపంచానికి మనం చూపించడానికి ఆ ధైర్యం, ఆ విశ్వాసం ఎలా నింపుద్ది ఆత్మవిశ్వాసం.
ఇలా ఎలా చేయాలి అనేక విషయాలు ఈ క్లాసెస్ లో ఉంటాయి. అలాగే విజయవాడ క్లాస్ కి ఈ నెల జూలై ఇరవై ఏడో తారీఖున సండే రావాల్సిన అన్న అనుకున్నవాడు, లైఫ్ మారాలనుకున్నవాడు, దేనికోసం బిజినెస్ కోసం ట్రై చేస్తున్నవాడు, ఇంకా అనేక విషయాలు ఫ్యామిలీ ఫ్యామిలీ కూడా రావచ్చు. అలాంటి చేంజెస్ కోసం ఎదురు చూసే ప్రతి వ్యక్తి ఈ క్లాస్కి అటెండ్ అవ్వచ్చు. విజయవాడ క్లాస్కే కాదు, బెంగళూరు క్లాస్కే కాదు, హైదరాబాద్ క్లాస్ కూడా ఎవరైనా ఎన్నిసార్లైనా రావచ్చు. కాకపోతే ఈ ఆత్మకి ఈ విశ్వ జ్ఞానాన్ని, విశ్వ సంపదలను, క్రియేటివిటీని, కొత్తగా లైఫ్ని సృష్టించుకునే విధానాన్ని పదే పదే అలవాటు చేయాలి. కొద్ది కాలం ఓపిక పట్టాలి. ఒక రైతు పంటను వేశాక ఆరు నెలలు ఓపిక పడతాడు, దాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ నెగిటివ్ అంటకుండా, కలుపు రాకుండా, చీడ పట్టకుండా. అట్లాగే ఆరు నెలల పాటు లేకపోతే వన్ ఇయర్ పాటు మనం ఈ జ్ఞానాన్ని ఆత్మకు అంటించాలి. ఇంతకితో మనం బాధని, ఏడుపుని, లేనితనాన్ని అంటించాం, దాన్నే తీసుకొస్తుంది. అలా కాకుండా విశ్వ సంపదలు, విశ్వ రహస్యాలు, విశ్వ జ్ఞానం, మాట్లాడే విధానం, పాజిటివ్నెస్ ని, హ్యాపీనెస్ ని, క్రియేటివిటీని, అడ్వాన్స్డ్ విజువలైజేషన్ ని, అడ్వాన్స్డ్ మనీ మెడిటేషన్ ని, అడ్వాన్స్డ్ హీలింగ్ పవర్ ని, హోపోనోపోని కొత్తగా క్రియేటివిటీగా, ఆత్మవిశ్వాసంతో, ఆనందంతో, అంటే చెలరేగిపోతూ విశ్వంలోకి సంపన్నుడు సంపన్నురాలనే పద్ధతిని పంపించే అడ్వాన్స్డ్ విధానాన్ని నేర్పించినప్పుడు, ఆత్మకు వంట పట్టించినప్పుడు లైఫ్ ఖచ్చితంగా మారుతుంది. అంటే ఒక జిఎం రావు గారు కూడా పదమూడు పద్నాలుగు నెలల పాటు విజువలైజేషన్ చేసి అన్ని మర్చిపోయి గురువు చెప్పిన దాని మీద ఫోకస్ చేసినప్పుడు విదేశీయులు వచ్చి పెట్టుబడి పెడితే ఈరోజు లక్షల కోట్ల వ్యాపారవేత్తగా సైలెంట్ గా ఒదిగి అణిగి మణిగి ఇంకా ప్రేమతో ప్రపంచానికి కనిపించకుండా ప్రపంచవ్యాప్తంగా బిజినెస్లు చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ ఈ దివ్యమైన భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరికి ధనవంతుడు అయ్యే హక్కు ఉందని ఆ విధంగా మీరు ప్రకటించండి, చేతులు పైకెత్తని విశ్వశక్తి విశ్వ నియమాల్లో చెప్తుంది. You have rights. కులం లేదు, మతం లేదు, వాళ్ళు ఎక్కువ వీళ్ళు తక్కువ అనే భేదం లేదు. ఈ భూమి మీద పుట్టావంటే నువ్వు ఏ స్థాయికైనా వెళ్ళొచ్చు, కొందరికే హక్కు కాదు, ప్రతి ఒక్కరికి ఉంది అని చెప్తుంది. నువ్వు అది నమ్మాలి, భయపడకూడదు. ఆ విశ్వ జ్ఞానాన్ని విశ్వ గురువుల ద్వారా వంట పట్టించుకున్నప్పుడు మనం చెడు అలవాట్లకు బానిస అవుతా ఉంటాం. చూడండి, కొన్ని మత్తు పదార్థాలకి అలవాటు అయిన వాడిని మార్పించడం ఆ తల్లిదండ్రులు కానీ వాళ్ళంతా వేదన పడుతూ ఉంటారు, దానికోసం వెళ్ళిపోతూ ఉంటాడు. అంటే ఆత్మకి అది అలవాటు చేశాడు. ఒక చెడు అలవాట వ్యసనం కింద మారిపోతుంది. ఒక మంచి సంపద, డబ్బు, నీ నీ లైఫ్ ని గౌరవప్రదంగా ప్రపంచంలో అందరూ మెచ్చుకునేలాగా హయ్యర్ స్టేజ్ లో ఉండి గొప్పవాడిగా అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చే సంపన్నుడు అవటానికి మనసు సరిగా అంగీకరించదు. ఎందుకని? అందుకేతో నెగిటివ్ శక్తులు ఆ వ్యక్తిలో కొండలాగా పెరిగిపోయింది. అవేం చేస్తాయి? విశ్వశక్తితో కనెక్ట్ అవ్వనీయకుండా ఈ వ్యక్తిని త్వరగా తీసుకెళ్లిపోవటానికి నెగిటివ్లోకి నెడుతూ ఉంటుంది. ఎందుకని? అన్ని ఆపేసి ఈ వ్యక్తికి అన్ని దారులు మూసేసి ఇంకా డిప్రెషన్ గురయ్యేలా చేసి తొందరగా జీవితాన్ని ముగించడానికి చెడు శక్తులు ఎప్పుడు కూడా ప్రయత్నిస్తూనే ఉంటాయి. వాటిని వదిలించుకోకపోతే విశ్వం వైపు కనెక్ట్ అవ్వనీయకుండా అడ్డుకుంటా ఉంటాయి. ఎందుకు? వదిలిపెట్టి వెళ్ళిపోవాలి కాబట్టి. ఇదంతా చాలా మందికి తెలియదు. కొందరు వ్యతిరేకిస్తున్నారంటే వాళ్ళలో తప్పు లేదు, వాళ్ళకి సబ్జెక్ట్ తెలియదు, కాకపోతే ఆ నెగిటివ్ అది ఆ విధంగా అట్రాక్ట్ చేస్తూ ఉంటుంది వాళ్ళు. ఇట్లా అనేక మంది జీవితాల్లో రోండా బర్న్ కూడా సీక్రెట్ సినిమా తీసిన ఆమె చనిపోదాం అనుకుంది. నెగిటివ్ శక్తులు చుట్టుముట్టి ఆ వ్యక్తిని తీసుకెళ్ళిపోవడానికి రెడీ అయితే వాళ్ళ చిన్న పాప రూపంలో వాలెస్ డి వాటిల్ రాసిన సైన్స్ ఆఫ్ గెటింగ్ బుక్ అందించడం ద్వారా ఆ తర్వాత విశ్వగురువులను కలిసి ఎన్నోసార్లు సెషన్స్ కట్ అయ్యి అటెండ్ అయ్యి ఆ తర్వాత ఈ జ్ఞానాన్ని వంట పట్టించుకుని అమెరికాలో అత్యంత సంపన్నురాలుగా ఉంది. ఎవరికైనా మొదట అలాగే ఉంటుంది. ఒక నెగిటివ్ వచ్చిందంటే డిప్రెషన్కి వెళ్లకుండా ఇది నాకేదో నేర్పించడానికే వచ్చింది, thank you so much అని చెప్పు కృతజ్ఞతలు చెప్పాలి. అక్కడితో ఆ నెగిటివ్ ఆగిపోతుంది. మనం ఇంకా డిప్రెషన్కి వెళ్ళిపోయి నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అంటూ ఆవేదన చెందుతూ నెగిటివ్ని రిలీజ్ చేస్తూ ఉంటారు చాలా మంది. అందుకే గురువు లేని విద్య గుడ్డిది అనేది. డియర్ ఫ్రెండ్స్, మీ జీవితాల్లో మీరు కోరుకున్న విధంగా అమ్మాయిలు అబ్బాయిలు మీ లైఫ్లో అన్నీ పొందాలి. ఆ జ్ఞానాన్ని వంట పట్టించుకోవాలంటే ఏ ఇంట్లో ఉన్న అమ్మాయిలు ఎంత అందంగా చక్కగా రెడీ అయ్యి చూడముచ్చటగా మాట్లాడే భాష మార్చాలి, అలంకరణ మార్చాలి, చూడటానికి కొత్తగా కనిపించాలి, ప్రేమతో మాట్లాడాలి. లేకపోతే విశ్వంతో కనెక్ట్ అవటం కుదరదు. తిడుతూ భాష అనర్గళంగా చెడ్డ వాక్యాలు మాట్లాడుతూ మళ్ళా మెడిటేషన్ చేస్తూ మళ్ళా విజువలైజేషన్ చేస్తున్నానండి నా పని అవ్వట్లేదంటే భాష మార్చాలి. అక్కడ ఇరిటేషన్తో వస్తుందా మాటలు, ఎవరి గురించి అని గాసిప్ చెప్పుకుంటున్నామా? మెడిటేషన్ చేస్తున్నారు చాలా మంది, మళ్ళా ఫ్రెండ్స్తో కలిసి వంట పనులు అన్నీ అయిపోయిన తర్వాత కూర్చుని వాళ్ళ అమ్మాయి ఇట్లా, వీళ్ళ అబ్బాయి ఇట్లా, పలానా ఊర్లో మా చుట్టాలు ఇట్లా, మొత్తం గాసిప్సే మాట్లాడుతూ ఉంటారు. ఇది అందరూ చేయరు, కొంతమంది గురించి చెప్తున్నాను. అంటే మా జీవితాలు ఎందుకు మారట్లేదు సార్ అని చెప్పి అడుగుతుంటారు కొంతమంది. మీరేం చేస్తుంటారు పొద్దునుంచి రాత్రి దాకా? మాట్లాడకూడని భాష ఉపయోగిస్తుంటారు, నెగిటివ్ మాట్లాడుతూ ఉంటారు. మా వారు పని చేస్తేనే మా ఇల్లు గడుస్తుందండి, లేదంటే వేరే ఆధారం లేదు అంటారు. వాళ్ళ స్నేహితులతో చుట్టుపక్కల వాళ్ళతో మాట్లాడుతూ, ఎందుకని వేరే అవకాశాలను కూడా వీళ్ళే మూసేస్తుంటారు ఆ మాట మాట్లాడి. నిజంగా వేరే రూపంలో ఏదో రావాల్సిన దాన్ని మాకు వేరే దారి లేదని చెప్పి నెగిటివ్ మాట్లాడి ఆ డోర్స్ అన్ని వీళ్ళే క్లోజ్ చేస్తుంటారు. అందుకనే మౌనాన్ని వహించమని చెప్పేది. అవసరమైతేనే మాట్లాడాలి అమ్మాయిలు ఎవరైనా సరే. అనర్గళంగా అనవసరమైన మాటలు వివాదాల్లో చిక్కుకుని నెగిటివ్ని పెంచేసేలాగా మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడ మీరు సంపన్నులు అవ్వాలి అంటే మీ చేతుల్లోనే ఉంది. దానికి మీలోని ఆ నెగిటివ్ కణాలన్నింటినీ తీసేయమని మీరు చక్కగా రెడీ అయ్యి చూడముచ్చటగా ఒక ఏంజల్ లాగా మహారాణి లాగా రెడీ అయ్యి మీరు ఆ ఇంట్లో కళకళలాడుతూ వంట చేసేటప్పుడు కూడా చాలా హ్యాపీగా, అఫర్మేషన్ చెప్పుకునేటప్పుడు కూడా చాలా హ్యాపీగా సంపన్నురాలైనట్టు, మీ కుటుంబం అంతా కోరుకున్న ఇంట్లో చాలా హ్యాపీగా ఉన్నట్టు thank you చెప్తూ రోజంతా గళ్ళు గళ్ళున చెంగు చెంగున ఆ ఇంట్లో ఒక ఒక లక్ష్మీదేవి లాగా, ఒక ఏంజల్ లాగా, ఒక మహారాణి లాగా చూస్తే క్యూట్ గా చక్కగా వెరైటీగా రెడీ అవుతూ ఆ ఇంట్లో నెగిటివ్ని బయటికి పంపించాలి. మీరు ఎప్పుడైతే చిరునవ్వుతో చిందులు వేస్తూ హ్యాపీగా ఉంటారో ఆ ఇంట్లో నెగిటివ్ ఉండదు.
ఆ ఆనందాన్ని అది తట్టుకోలేదు. నెగిటివ్ ఏంటి? చెడు శక్తి మీ ఒంట్లో ఉన్నా సరే బయటకు వెళ్ళిపోతుంది. ఈ సూత్రాలు చాలా మందికి తెలియదు. ఏ ఇంట్లో ఆడపిల్ల ఏడుస్తుందో, ఏ ఇంట్లో ఆడపిల్ల కన్నీరు కారుస్తుందో, వేదన చెందుతుందో ఆ ఇల్లు ఎప్పటికీ బాగుపడదని గొప్ప గొప్ప ఋషులు కూడా చెప్తూ ఉంటారు. మన హిందూ శాస్త్రాల్లో కూడా అమ్మాయిలు రోధిస్తూ ఉంటే, ఏడుస్తూ ఉంటే, లోపల వేదన చెందుతూ ఉంటే ఆ ఇల్లు పతనం అయిపోతుంది అని చెప్తూ ఉంటారు. సారీ ఈ వర్డ్ చెప్పినందుకు, అర్థం అవటానికి చెప్పాను, యాక్చువల్గా యూజ్ చేయకూడదు నెగిటివ్ కాబట్టి. ఏ ఇల్లు బాగా ఎదగాలో, ఆ ఇంట్లో వాళ్ళందరూ కళకళలాడుతూ ఉండాలో, ఈ ఇంట్లో ఒక స్త్రీని రోధించటం, వేదన చెందటం, రెడీ కాకోకుండా నా కర్మ ఇలా కాలిపోయింది, ఎలాంటి వ్యక్తికి ఇచ్చి చేశారు, లేకపోతే ఇంకేదేదో మాట్లాడుతూ ఉంటారు. అది మాట్లాడకూడదు. ఇంకా మీరు గడ్డి పరిస్థితులు ఎదుర్కొంటారు. ఇలా ఎందుకు జరిగిందో, నాకు మంచే జరిగింది, అనంత విశ్వశక్తి నాకేదో నేర్పించడానికి ఇలా జరిగింది. ఎందుకని? మన ఆత్మ ఆల్రెడీ వేల కోట్ల సంవత్సరాల నుంచి ఉంది, వేల కోట్ల మందిని పెళ్లి చేసుకుంటూ వచ్చింది, ఇప్పుడు మనలో ఉంది. అది ఇప్పుడే పుట్టిన ఆత్మ కాదు. సో మనమేమనుకుంటాం? Pure love. ఇప్పుడు విశ్వం ఒక నెగిటివ్ని పంపించింది మన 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 జీవితంలో కంటే, దాని నుంచి ఏదో నేర్పించటానికి ఆ గురువుల ద్వారా జ్ఞానాన్ని తెలుసుకుని ఆ నిందించటం అలా చేయకూడదు. ఓకే, జరిగింది నేను యాక్సెప్ట్ చేస్తున్నాను. ఎవరి ప్రమేయం ద్వారా జరిగింది? పేరెంట్స్ బలవంతంగా చేశారా, లేకపోతే మీరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారా, ఎవరు మాట్లాడినా చెప్పుడు మాట్లాడినా చేసుకున్నారు, జరిగింది ఏదో జరిగిపోయింది. దానికి అక్కడి నుంచి జీవితం బాగుపడడానికి ఏం చేయాలో దాని మీద ధ్యాస పెట్టకుండా ఈ జరిగిపోయిన దాన్ని రోజు పెద్ద పెద్దగా మాట్లాడుతూ ఏడుస్తూ సూసైడ్ చేసుకునే స్టేజ్లోకి వెళ్ళిపోతుంటారు. అందుకని ఏది మాట్లాడకూడదో, ఏం చేయకూడదో, ఏం చేయాలో నేర్చుకోవాలి గురువు ద్వారా. అక్కడి నుంచే లైఫ్ మళ్ళా కొత్తగా పునఃసృష్టి చేసుకుంటారు. మీకు ఎవరు ఎవరు ఎలా కావాలో, ఎలా మారిపోవాలో, మీ కుటుంబం అంతా అష్టైశ్వర్యాలతో డబ్బు సంపదలతో ఎదగాలి అంటే మీలోనే మొదటి మార్పు రావాలి. ఆ మొదటి మార్పు మీరు చక్కగా బుట్ట బొమ్మలా రెడీ అవుతూ పాజిటివ్గా మాట్లాడుతూ విశ్వశక్తిని ఈ విజువలైజేషన్లో ఇంత మంచి లైఫ్ ఇచ్చావు, లైఫ్ బాగాలేదు అక్కడ, కానీ మీరు అది బాగాలేదని చెప్పకూడదు, అది నెగిటివ్ తీసుకొస్తుంది. బాగాలేదు అంటే బాగోకూడదని అర్థమవుద్ది అక్కడ. ఆ ప్రింట్ విశ్వంలోకి పంపిస్తుంది మన ఆత్మ, తిరిగి బాగోనట్టుగా డబ్బు లేకుండా ఇంకా అప్పులు పాలయ్యేలా చేస్తుంది. మీ భాష మార్చండి, మాట్లాడే తీరు మార్చండి, చక్కగా రెడీ అవుతూ హృదయంలో కల్మషం తీసేసి ఎవరి గురించి గాసిప్స్ చెప్పకుండా, కంప్లైంట్స్ చెప్పకుండా, లేనిపోని సృష్టించకుండా మంచిగా మారిపోవాలి. అప్పుడే డబ్బు వస్తుంది. హృదయంలో కల్మషం పెట్టుకుని, కుళ్ళి పెట్టుకుని, ద్వేషం పెట్టుకుని, అసూయ చెందుతూ నాకు డబ్బు రావట్లేదంటే మీ జీవితానికి మీరే శత్రువులుగా ఉన్నారన్న సంగతి మీకు తెలియదు.
మరి ఇవన్నీ న్యాచురల్ గా వస్తాయి ఉంటాయి కదా సార్, అసూయ పట్టడం అంటే తీసేయి. ఇప్పుడు తెలిసింది కదా, అది విశ్వానికి వ్యతిరేకం. మీలోని దైవశక్తి ఉంది, దానికి వ్యతిరేకం. మీకు ఇది నచ్చాయా మళ్ళీ కుళ్ళుకోవటం, ఆ శరీరం అంతా కూడా పాడైపోతుంది, అందవిహీనంగా, తొందరగా వయసు అయిపోతుంది. కుళ్ళి పెట్టుకుంటే లోపల శరీరాన్ని తినేస్తుంది, అది క్లాట్స్ కింద ఏర్పడతాయి, డిసీజెస్ వస్తాయి. ఆత్మశుద్ధి గలవారు ధన్యులు అని అన్నారు చూసారా ఒక పవిత్రమైన గ్రంథంలో, ఆత్మశుద్ధి గలవారు ధన్యులు, వారిదే ఈ ప్రపంచం అని చెప్పబడింది. అంటే మీరు ప్రపంచం నుంచి సంపదలు విశ్వలోకాల నుంచి అన్ని ఆహ్వానించాలంటే మీ హృదయాన్ని శుద్ధితో, పవిత్రంతో, ప్రేమతో, చిరునవ్వుతో, కల్మషం లేని హృదయంగా, పవిత్రమైన దేవాలయంగా మీ దేహాన్ని రెడీ చేయాలి. ఆ పవిత్రమైన దేవాలయంలోకి అన్ని విశ్వ సంపదలు మంచివే వస్తాయి. కొళ్ళితో కుట్రలతో ఉంటే అవి రావు. This is the most important. Change అయిపోవాలి. దాని ద్వారా మీరు యంగ్గా ఉంటారు, ఇంకా ఆకర్షణీయంగా చాలా బాగుంటారు, ఇంకా డిసీజెస్ రావు, వయసు అవ్వదు, అన్నిటినీ ఆకర్షించేలాగా ఆరా పెరుగుతుంది. ఆరా ఎప్పుడైతే పెరుగుతుందో ఈ ప్రపంచంలో ప్రతి జీవరాశి, ఇసుక రేణువులు, పంచభూతాలు, పక్షులు అన్ని మీకోసమే పాడతాయి. మీకోసమే ప్రకృతి అందంగా తయారవుతుంది, మీకోసమే అందరూ సహకరిస్తారు. ఎప్పుడు ఈ ఆరా ఎంత పెరిగితే అంత. ఆరా తగ్గిపోతే అన్ని రోగాలు చుట్టుముడతాయి, డబ్బులు కూడా రావు, ఏది కోరుకున్నా విషయంలోకి వెళ్ళదు. చూడండి, ఎవరైతే పవిత్రమైన హృదయంతో, కల్మషం లేకుండా, ప్రేమతో అందరినీ క్షమించేసి చిరునవ్వుతో ఉంటారో వాళ్ళ ఆరా చాలా పెరుగుతుంది. మీ దగ్గరే అన్నీ ఉన్నాయి, ఈ విషయం మీకు తెలియదు. గురువు లేకపోవటం ద్వారా, ఈ సబ్జెక్ట్ చెప్పడం రాకపోవటం ద్వారా, తెలియకపోవటం ద్వారా మిమ్మల్ని మీరు శుద్ధి చేసుకోవచ్చు అనే సంగతి మీకు తెలియని కూడా తెలియదు. డియర్ ఫ్రెండ్స్, ఏ అమ్మాయి అయినా సరే కళకళలాడుతూ ఉండాలి. ఎప్పుడైతే అమ్మాయి బాగుంటుందో ప్రపంచం కూడా బాగుంటుంది. అమ్మాయి అలంకారం లేకుండా దిగాలుగా ఏడుస్తూ ఉంటే ప్రపంచం కూడా బాగోదు, ఆ ప్లేస్ కూడా, ఆ ఇల్లు కూడా బాగోదు. ఎందుకంటే దైవం దగ్గర, యూనివర్స్ దగ్గర మొదటి స్థానం, రెండో స్థానం, మూడో స్థానం అమ్మాయిలకే ఇవ్వబడింది, అబ్బాయిలకి ఇవ్వబడలేదు. ఇది రాయబడి ఉందన్నమాట. మొదటి స్థానం అమ్మాయికే విశ్వం దగ్గర, రెండో స్థానం అమ్మాయికే, మూడో స్థానం అమ్మాయికి. అంటే అంత పవిత్రంగా అమ్మాయిని విశ్వశక్తి తన దగ్గర స్థానాన్ని ఇచ్చింది. మీరు నిలుపుకోవాలి. కాదండి అమ్మాయిలకి స్వేచ్ఛ ఇస్తే ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తారని ఎవరో ఉంటారు నెగిటివ్, వాళ్ళకి ఆ తెలివి లేకపోవటం, సమా సమాజంలో చెడు పేరు వస్తుందని చెప్పి తెలియకపోవటం ద్వారా కొంతమంది ఉంటారు. కానీ వాళ్ళు మారాలని ఒకరొకరు చేయాలి. స్వేచ్ఛ ఇవ్వకపోతే ఆ ఇంట్లో అమ్మాయి ఏడిస్తే, రోధిస్తే, హ్యాపీగా లేకపోతే ఆ ఇంటి యజమానికి, ఆ ఇంట్లో ఉన్న అత్తగారికి, అందరికీ లాసే.
వేధిస్తూ ఉంటారు చాలా మంది, వాళ్ళకి తెలియదు. ఎంత వేధిస్తే అంత నెగిటివ్ను మూట కట్టుకుంటారు. మిమ్మల్ని మరొకరు వేధించేలా చేస్తుంది యూనివర్స్. స్వేచ్ఛ ఇవ్వాలి, మీ కూతురి కింద మీరు భావించాలి. మీరు ఎంత ప్రేమగా మాట్లాడుకుంటారో అత్తగారు, కోడలు, అయితే ఇంకా మిగతా వాళ్ళు, అంత స్వేచ్ఛ, స్వతంత్రం, డబ్బు, సంపదలు, ఆరోగ్యం అన్నీ ఆ ఇంట్లో ఉంటాయి. ఎందుకు కక్ష పెట్టుకోవటం? మీరు కోరి కోరి ఆహ్వానించి తెచ్చుకున్న అమ్మాయిని వేధిస్తే మీకే కదా నష్టం. మీరే నెగిటివ్ మూట కట్టుకుంటారు, ఆ ఇంట్లో డబ్బు రాదు, సంపద రాదు. ఎప్పుడు చూసినా ఎడమొహం పెడమొహం, ఏడుపులు, రోదన ఎక్కువైపోయి చెడు శక్తుల్ని ఆహ్వానించినట్లు అవుతుంది. మీరు అన్ని కల్మషమైన హృదయంతో ఒకరినొకరు క్షమించేసుకుని హోపోనోపోనో చెప్పండి. జపాన్లో వందేళ్ల పాటు ఒక కుటుంబం ఆరోగ్యకరంగా డబ్బు సంపదలతో జీవించడానికి ఎవరి మీద ఎవరికి ఒక మనిషి లేనప్పుడు ఇంకో మనిషి గురించి ఆ ఇంట్లో నెగిటివ్గా మాట్లాడకూడదు, ఇక్కడ ఎక్కడ చెప్పి గొడవలు పెట్టకూడదు. ఇది మన ఇల్లు, మనం అందరం బాగుండాలి, ప్రేమతత్వాన్ని నింపుకోవాలి. మనిషి లేనప్పుడు మాట్లాడకూడదు, ఉన్నప్పుడు నువ్వు ఇది సరి చేసుకుంటే బాగుంటుందని ఫ్రెండ్లీగా చెప్పొచ్చు. కానీ ఒక వ్యక్తి లేనప్పుడు కొడుక్కి కోడల గురించి ఎక్కించడం, లేకపోతే కోడలు కొడుకుని అమ్మని ఆ ఇంటిని నాశనం చేయడానికి ప్లాన్ చేయటం, ఇవన్నీ మంచిది కాదు. ఎవరైనా బాగుండాలని మీలో ఆత్మశుద్ధి జరగాలి. మీ వయసు అవ్వకూడదు, మీరు యంగగా ఉండాలి, అనారోగ్యాలు చుట్టముట్టకూడదు, ఆ ఇల్లంతా పవిత్రంగా ఉండాలి. ఎంత మంచిగా ఉంటారో అంత తొందరగా డెవలప్ అవుతారు, అంత తొందరగా ఆరా పెరుగుతుంది, డబ్బు సంపదలు వస్తాయి. చాలా సీక్రెట్స్ ఉంటాయి. ఎందుకంటే మనం క్షమించుకోకుండా కక్ష పెట్టుకుంటే ఆ దేహం పాడైపోతుంది. చూడండి, ఒక మురికి మనం దాచిపెడితే ఆ ఇల్లు వాసన వస్తుంది. ఆ కుళ్ళి మనం లోపల పెట్టుకుంటే శరీరాన్ని తినేస్తుంది, డిసీజ్ రూపంలో బయటకు కనిపిస్తుంది. ఎంత ప్రేమతత్వంతో మీరు అందరిని క్షమిస్తారో, మరి మిగతా వాళ్ళు అట్లా కుట్రతో ఉంటారు కదా సార్, నేను ఒక్కదాన్నే ఉంటే ఎట్లా అంటే, నీ శరీరం బాగుండాలా, నీ ఆరా పెరగాల, నువ్వు బాగుపడాలా, నీకు డబ్బు సంపదలు రావాలా, నువ్వు విశ్వశక్తితో కనెక్ట్ అవ్వాలా, ఏంజల్స్ రక్షణలో ఉండాలా, నీ మంచి కోసం నువ్వు ఉండు, వేరే వాళ్ళ గురించి ఆలోచించొద్దు. ఇక్కడ ప్రతి దానికి మన వాళ్ళు తెలివిగా, సార్ నేను ఒక్కడనే నేను ఒక్కదాన్నే మంచిగా ఉంటే ఎట్లా అంటే, నీ జీవితం బాగుండాలా, నీకు మంచి స్వార్థం ఉండాలా, వేరే వాళ్ళ గురించి నీకెందుకు? సమాజం అనేది ఏడవ స్థానంలో ఉంది. మన వాళ్ళు సమాజాన్ని మొదటి స్థానం తీసుకొస్తారు. ఒక అమ్మాయి కానీ అబ్బాయి కానీ, ఎక్కువగా అమ్మాయిలు అడిగారు, సార్ నేను ఒక వంద కోట్లు కోరుకుంటున్నాను, ఒక అతిపెద్ద అనాథాశ్రయాన్ని కట్టించాలి, పదివేల మందికి అందులో నేను ఆశ్రయం కల్పించి భోజనం పెట్టాలి సార్, ఒక పెద్ద టెంపుల్ కట్టాలి ఒక వంద ఎకరాల్లో అని ఫస్ట్ రాగానే క్లాస్ జాయిన్ అయినప్పుడు ఇది చెప్తారు, మీ కోరిక ఏంటి అన్నప్పుడు. వీళ్ళకి ఏం కావాలో కోరుకోవట్లేదు చూడండి అక్కడ, దీన్ని అజ్ఞానం అంటారు.
నిన్ను సేవకురాలుగా మారుస్తుంది యూనివర్స్, సంపన్నురాలుగా కాదు. నిజంగా వచ్చేలా చేస్తుంది, ఇది గుడి వచ్చేలా చేస్తుంది. నీకేంటి, రెండిట్లో సేవ చేసుకుంటూ ఉండాలి. నువ్వు మహారాణివి కాదు, మహారాజువి కాదు. ఇక్కడ ప్రపంచ దేశాల్లో కుబేర్లు వాళ్ళు మహారాజుగా మహారాణిగా ఉండి ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నారు. అనాథాశ్రయాలు కట్టించట్లేదు, గుడులు కట్టించట్లేదు. ఎందుకు? గుడి చుట్టూ తిరుగుతూ ఉంటారు, కోరుకోవటం మానేసి, జ్ఞానాన్ని ప్రదర్శించడం మానేసి దేవుడే ఇస్తాడు అన్ని అని చెప్పి వ్రతాలు చేస్తూ అన్ని చేస్తూ తిరుగుతూ ఉంటారు చూడండి. అది హ్యాబిట్ కింద మార్చేస్తుంది యూనివర్స్. ఓ ఇది నచ్చిందా నీకు, నీకెందుకు చెయ్యి అని చెప్పి పూజలు చేపిస్తూనే ఉంటారు. ఆ పదివేల మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వండి, ఒక కంపెనీ పెట్టి వాళ్ళు పని చేస్తారు, మీరు శాలరీ ఇస్తారు. అప్పుడు అనాథలు ఉండాల్సిన అవసరం ఏముంది? ఇక్కడ ఏది చేసినా తెలివితో, దూరదృష్టితో, భవిష్యత్తుని దృష్టిని పెట్టుకుని జ్ఞానంతో ఆలోచించాలి. అందుకే విశ్వ జ్ఞానాన్ని వంట పట్టించుకోవాలి. ఆ విశ్వ సంపదలు, విశ్వ రహస్యాలనే అద్భుతమైన విషయాలు తెలుసుకోవటానికి తహతహలాడాలి. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ జీవితాల్లో మీరు కోరుకున్న విధంగా డబ్బు, సంపదలు, ఆరోగ్యం, మీ కుటుంబంలో ఆడపిల్లలు ఎప్పుడు సంతోషంగా డబ్బు సంపదలతో మంచి జాబుతో కోరుకున్న విధంగా అప్పుల నుంచి బయటపడి కుటుంబం అంతా కూడా కళకళలాడుతూ చాలా బాగుండాలి. అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, పండగ వాతావరణంతో మీరు మీ బిడ్డలు ఉండాలని ఆశీర్వదిస్తూ మీ అందరి కోసం అనంత విశ్వశక్తిని ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. Thank you, thank you so much.